Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న కందిపాడులో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత షేక్ బడే గారు, చిలకలూరుపేట గ్రామం, పురుషోత్తపట్నాన్ని అయ్యి పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు. ఈరోజు జరగనున్న కందిపాడులో జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత షేక్ బడే గారు వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. షేక్ బడే గారు.